కర్ణుడు కుంతీదేవి తనపై చూపించిన ప్రేమని అబద్ధమని భావించాడు. ఎందుకంటే కర్ణుడు హస్తినాపురానికి వచ్చి చాలా ఏళ్లే అయింది. అలాగే అంగరాజ్యానికి కూడా రాజు అయ్యాడు. కర్ణుడు ఒక రథసారథి కుమారుడని స్వయంగా పాండవులే అవమానించారు. అప్పుడు కుంతీదేవి అక్కడే ఉంది. ఇలా ఎన్నో అవమానాలు పడ్డప్పుడు చూపించిన తల్లి ప్రేమ ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నావు? ఇన్నేళ్లుగా నన్ను సూతపుత్రుడని, అధమ కులస్తుడని, కులభ్రష్టుడని అవమానించినప్పుడు, పరాక్రమాన్ని ఎవరు గుర్తించినప్పుడు, నా జన్మ రహస్యాన్ని ఎగతాళి చేస్తున్నప్పుడు నీకు నేను కుమారుడనని గుర్తు రాలేదా? నేను దుర్యోధనుడి ఆశ్రయంలో ఉంటూ అతడి స్నేహితుడిగా జీవించినప్పుడు, అర్జునుడితో వైర్యంతో రగిలిపోతున్నప్పుడు నా నిజమైన తల్లి నీవు. నీవు నన్ను ఎందుకు కాపాడలేదు? ఈ రోజు యుద్ధం అనివార్యమై నీ మిగతా ఐదుగురు కుమారుల ప్రాణాలకు ముప్పు వచ్చినప్పుడు మాత్రమే నీకు తల్లి ప్రేమ గుర్తుకు వచ్చిందా అని కర్ణుడు కుంతీదేవిని ప్రశ్నించాడు. కర్ణుడి ప్రశ్నలో ఉన్న కుంతీదేవి తప్పు తనదే అని ఒప్పుకుంది. కానీ కర్ణుడు మాత్రం కుంతీదేవి ఎంత చెప్పినా పాండవులతో కలవకుండా తన స్నేహం ఇంకా స్నేహితుడి కోసం కౌరవుల పక్షానే ఉండి పోరాడాడు.